విధంగా విద్వేష రాజకీయాలు ఏనాడు లేని విధంగా విద్వేష రాజకీయాలు ప్రబలిపోతున్నాయి. విద్వేష రాజకీయాలని, విద్వేష భాష, విద్వేష ఉపన్యాసాలు, the hated speech, ఆ విధంగా స్థాయి అనేది లేకుండా కింది చిన్న ముందు చిన్న స్థాయిలో వారు మాట్లాడుతూ ఉండేవారు. ఇవాళ దేశ స్థాయిలోనే దేశ ప్రధాని లాంటి వాళ్ళ నుంచి నోటి నుంచి అటువంటి భాష రావడం చాలా దురదృష్టకరం. ఈ క్రమంలోనే వారు మూడోసారి అధికారాన్ని నిలబెట్టుకోవడం కోసం ఎటువంటి ఎటువంటి దుస్సాహసానికైనా సరే సిద్ధపడి, ఎటువంటి దిగజారుకైనా సిద్ధపడి అధికారం తప్పితే మరొకటి ఒక పరమావధి లేకుండా నరేంద్ర మోడీ గారు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఆ క్రమంలోనే మనం చూసాం, ప్రతి ఎన్నికలప్పుడు ఒక సెంటిమెంట్, ఒక అంశాన్ని ఏం చెప్పడానికి, ప్రజలకు చెప్పడానికి వాడు చేసినంత ఏం లేదు. అప్పుడు రెండు సంవత్సరాలకు రెండు కోట్ల ఉద్యోగాలు అన్నారు, ఇవ్వలేదు. ఇరవై ఇరవై నాటికి అందరికీ సొంత ఇళ్ళు అన్నారు, అసలు దాన్ని ఊసే లేదు. ఇరవై ఇరవై నాటికి రైతు ఆదాయం రెండింతలు చేస్తా ఉన్నారు, దానికి సంబంధించింది లేదు. ఏ అంశం పైన కూడా వారు ఈ పని చేశామని చెప్పడానికి లేకపోగా వారు దేన్ని ఉపయోగిస్తున్నారంటే ఇప్పుడు మన వారికి రాముడు, రామాలయం. ఇప్పుడు ఇంకా ఇంకా దిగజారిపోయి ముస్లింలని అడ్డంగా పెట్టి, మహిళల్ని అడ్డంగా పెట్టి ఎంత రెచ్చగొట్టే ఉపన్యాసాలంటే, ఒకప్పుడు కమ్యూనిస్ట్ పార్టీ పైన అటువంటి ఉపన్యాసాలు కొంతమంది చెప్పారు. ఆ రోజుల్లో కమ్యూనిస్ట్ పార్టీ అధికారంలో వస్తుందంటే, కమ్యూనిస్టులు అధికారంలో వస్తే ఆడవాళ్ళ మెడల్లో మంగళ గొలుసులు ఉండవు, ఆ గొలుసులు తీసేసి మెడల పైన ఏంటంటే అరక కాడి కాడి పెట్టి ఆడాళ్ళతో కూడా వ్యవసాయం చేపిస్తారు. అట్లా విద్వేషాన్ని రెచ్చగొట్టారు. ఇవాళ ఆ విధమైనటువంటి భాష నరేంద్ర మోడీ ఉపయోగిస్తా ఉన్నాడు. ఏమని ఉపయోగిస్తున్నాడు? ఇప్పుడు ఇండియా కూటమి అనేది అధికారంలోకి వస్తే ఈ దేశంలో సంపదని ముస్లింలు పంచుతారు, ముస్లింలు పంచుతారు. చెప్పింది వాస్తవం, మీ అందరూ కూడా తెలుసు. డైరెక్ట్గా చెప్ చెప్తున్నాడు నరేంద్ర మోడీ చెప్తున్నాడు, అమిత్ షా చెప్తున్నాడు. ఇంకొక అడుగు ముందుకేసి హిందువుల మహిళల మంగళసూత్రాలు కూడా తీసుకొస్తారు. అంటే మంగళసూత్రాలు ఉండేది హిందూ మహిళలకే కదా. అంటే అంత ఈ అధికారం కోసం భారతదేశ చరిత్రలో ఇతర దేశాల సంగతి పక్కన పెడతాం, ఇంతవరకు ఇటువంటి దౌర్భాగ్యమైనటువంటి నీచ సంస్కృతి కలిగినటువంటి, నీచ స్థాయి కలిగినటువంటి ఒక స్టేట్స్మెన్షిప్, రాజనీతిజ్ఞత లేనటువంటి ప్రధాని ఈయన్ని మనం చూస్తాం. ఏంటి అసలు ఏం జరిగింది మేనిఫెస్టోలో? కాంగ్రెస్ మేనిఫెస్టోలో వాడు చెప్పింది ఏంటంటే సంపద పెరుగుతా, సంపదని అసమానత లేకుండా చేయాలి. సహజంగా మేము కూడా చెప్తాం, అసమానత అంటే అసమానత విపరీతంగా పెరిగిపోతుంది. దానికి వక్ర భాష ఈయన. మంగళసూత్రం ఎక్కడ ఉంది అందులో? మంగళసూత్రం అనే పదం నిజంగా ఎప్పుడైనా మా మంగళసూత్రం అంటే గౌరవం వచ్చింది, ఆయన సంతోషం. మంగళసూత్రం అన్న మహిళలు అన్న ఆయనకి అదేం లేదు. ఆయన మంగళసూత్రం కట్టాడు, ఆయన మంగళసూత్రాన్ని పట్టించుకోవాలి అందరూ. మంగళ అంటే ఇట్లా రెచ్చగొట్టి ఓట్ల కోసం చేయటం అనేది చాలా దుర్మార్గం, దౌర్భాగ్యం. అంతేకాకుండా అంతకుముందు చాలా చేశారు అనుకోండి, రాముడు, రామాలయం, ఇంటింటి తలపురాలు ఎన్ని చేసినా ఇవాళ బీజేపీ గెలుస్తుంది అనేటువంటి పరిస్థితి లేదు. బీజేపీ గెలుస్తుంది అనే పరిస్థితి లేదు. వాతావరణం నాకు వచ్చింది. ఇప్పుడు ఫస్ట్ ఫేజ్ నూట నాలుగు, మొన్న ఎనభై ఎనిమిది ఎనభై ఎనిమిది జరిగింది. నూట తొంభై రెండులో ఇప్పుడు మెజారిటీ ప్రతిపక్షాల వైపు వచ్చింది. అప్పుడేమో యూపీ ఎనభై ఉంటే డెబ్బై ఎనిమిది స్థానాలు అడిగించారు. రాజస్థాన్లో ఇరవై ఆరు ఏడు ఉంటే మొత్తం హోల్ హోల్సమ్ వాళ్ళే గెలిచారు.